నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మి గారు రచించిన సౌదామిని అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆకాశవాణిలో ప్రసారమైంది. ఇప్పుడు కథ మొదలు పెట్టేస్తున్నానండి. తెల్లవారింది. రోజులాగే ఆ రోజు కూడా చాలా మామూలుగా సాధారణంగా తెల్లవారింది. సూర్యుడు రోజులాగే తూర్పున ఉదయించాడు. గాలి మామూలుగా వీస్తోంది. పూలు విచ్చుకున్నాయి, చెట్లు కదులుతున్నాయి. పక్షులు రెక్కలు రెపరెపలాడించి రోజులాగే ఆహారం కోసం విహారానికి బయలుదేరాయి. పాలకుర్రాడు పాల ప్యాకెట్ వేశాడు, పేపర్ అబ్బాయి పేపరు వేశాడు. నేను రోజులాగే లేచి నా కాలకృత్యాలు తీర్చుకుని తొమ్మిదిన్నర కల్లా ఆఫీస్కు బయలుదేరాను. రోజులాగే అటెండెన్స్ రిజిస్టర్లో పది గంటలకంతా సంతకం చేసి సీట్లో కూర్చుని పేపర్ చూశాను. పేపర్ న్యూస్ కూడా రొటీన్. మరి అంత మామూలుగానే ఉన్నా ఇవాళ ప్రత్యేకత ఏమిటో ఎవరికీ అర్థం కాలేదు. అందరూ ఎవరి దారిని వారు ఆలోచిస్తూ ఉండగా కొత్త షిఫాన్ చీరలో కళ్ళల్లో కోటి కాంతులు, మొహంలో కొత్త మెరుపులు వెల్లివిరుస్తూ ఉండగా తనదైన ప్రత్యేకమైన చిరునవ్వుతో ప్రవేశించింది సౌదామిని. పది సంవత్సరాల సర్వీసులో మొదటిసారిగా పది రోజుల లాంగ్ లీవ్ పెట్టిన సౌదామిని ఆ రోజే మళ్లీ ఆఫీస్కి వచ్చింది. ఒక్కసారిగా అందరిలోనూ చిన్న జర్కు లాంటిది కదిలింది. సౌదామిని అందరినీ ఓసారి చూసి నెమ్మదిగా సెక్షన్ హెడ్ దగ్గరికి వెళ్ళి తన బ్యాగ్లో నుంచి నాలుగు వైపులా పసుపు అంటించిన తెల్లటి కవర్ తీసి అందించింది. ఆయన తెల్లబోయి చూస్తూ ఉంటే నూను సిగ్గుతో అంది, నా మ్యారేజ్ సార్, తప్పకుండా రావాలి అని. ఒక్కసారిగా అక్కడి వాతావరణం స్తంభించింది. అందరిలోనూ ఒకే భావన, ఒకే స్పందన. సౌదామిని పెళ్ళా? ఎలా? ఎవరి భావాలతోనూ పనిలేని సౌదామిని అందరికీ వేరువేరుగా కార్డులు అందించింది. తప్పకుండా రమ్మని మరీ మరీ ఆహ్వానించి వయ్యారంగా కదిలి వెళ్ళిపోయింది. సౌదామిని పెళ్ళి కళ నిజమా? నలభై ఏళ్లున్న వృద్ధకన్య అంటూ అందరి పరిహాసాలకు విమర్శలకు గురైన సౌదామిని పెళ్ళి. సౌదామిని చాలా సాధారణమైన స్త్రీ, అనాకారి కాదు, కానీ అందగత్తె అసలే కాదు. ఆమెకు ఆభరణం ఏ పరిస్థితుల్లోనూ చెదరని ఆమె పెదవులపైన చిరునవ్వు. సౌదామిని నేను దాదాపు ఒకేసారి ఈ ఆఫీసులో చేరాం. నేను డిగ్రీ పూర్తి కాగానే క్లర్కుగా నాకు ఆఫీసులో ఉద్యోగం దొరికింది. అప్పటికి రెండు రోజుల ముందే సౌదామిని టైపిస్టుగా చేరినట్లు చెప్పింది. అప్పటికి ఆమె వయసు ముప్పై నాలుగేళ్లు, నాకు ఇరవై రెండేళ్లు. ప్రభుత్వ ఉద్యోగానికి కావలసిన నిర్ణీత వయోపరిమితికి చేరువగా వచ్చింది సౌదామిని. ఎనిమిది నెలలు గడిస్తే ఆ వయసు కూడా దాటిపోయేది. అప్పటికే ఆమె అవివాహిత. ఉద్యోగంలో కొత్తగా ఓ ఆడపిల్ల చేరిందంటే ఆమె గురించిన వివరాలు సేకరించడం మగవాళ్లకు హాబీ. అందులోనూ అవివాహిత అయితే పూర్తి అటెన్షన్ వారి మీదే ఉంటుంది.
సౌదామిని వివాహ వయసు దాటిపోయిన అవివాహిత. అందుకేనేమో ప్రతివారి దృష్టి ఆమె మీద, ఆమె వ్యక్తిగత జీవితం మీద ఉండేది. అదృష్టవశాత్తు నాకు ఉద్యోగంలో చేరిన ఆరు నెలలకి పెళ్ళైపోయింది. అందుకే నేను మా ఆఫీసులోని అనాగరిక జంతువుల బారి నుండి తప్పించుకోగలిగాను. కానీ ఈ సమాజంలో ఒంటరి ఆడదన్నా, వయసు మీరి అవివాహితగా ఉండిపోయిన ఆడదన్నా ఓ చులకన భావన ఉంది. ప్రతి వాళ్ళు ఆ ఆడదాని మీద తమకే సర్వహక్కులు ఉన్నట్లు, తామే ఆమెను ఉద్ధరించేస్తున్నట్లు ప్రవర్తిస్తూ ఉంటారు. నిజానికి ముప్పై నాలుగేళ్ళొచ్చినా నలభై ఏళ్ళొచ్చినా పెళ్లి కాకపోవటం ఆ ఆడదాని నేరం కాదు కదా. అందుకు సవా లక్ష కారణాలు ఉండొచ్చు. ఆ కారణం ఏదే ఉంటుంది, ఏదై ఉంటుందా అని గుండెలు బాదుకోవటం అందరికీ మామూలైపోయింది. ఎందుకంటే వాళ్ళందరికీ వారి వారి వ్యక్తిగత జీవితం మీద కన్నా ఇతరుల వ్యక్తిగత జీవితం మీద శ్రద్ధ ఎక్కువ. సౌదామినికి ఇంతకాలం పెళ్లి కాకపోవటం చుట్టుపక్కల వారిలో రకరకాల ఆలోచనలు, అనుమానాలు కలగచేసింది. ముఖ్యంగా మగవాళ్ళు. అయ్యో పాపం, ఇంకా పెళ్లి కాలేదా, నన్ను చేసుకుంటుందేమో అడుగు గురు, రెండో పెళ్ళంగా ఉంచుకుంటా అని పరోక్షంగా వెకిలిగా మాట్లాడటం, వెకిలి చూపులు, అసహ్యకరమైన విమర్శలు, ఇవన్నీ మన పురుష పుంగవులకు వెనతో పెట్టిన విద్యలు. అంతేకాదు, ఆమె వ్యక్తిగత జీవితానికి రకరకాల రంగులు పూసి అసలు నిజాన్ని వికారంగా మార్చిన ఘనులు కూడా మగవారే. అయితే వీరిలో కొందరు ఆడవారు కూడా మగవాళ్ల మాటలు విని అవును కాబోలు అంటూ తమ అజ్ఞానాన్ని అన్ని విషయాల్లోనూ పరాధీన భావాన్ని బహిర్గతం చేస్తూ ఉండటం, ఇవన్నీ మామూలైపోయింది. సౌదామినికి ఇంతకు ముందే పెళ్ళైందిట, మొగుడు వదిలేశాట, అలా చెప్తే బాగోదని మంగళసూత్రం తీసి పారేసి పెళ్లి కాని పిల్లలా తిరుగుతోంది అని ఒకరు. అవునుట, మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు, సౌదామిని తమ్ముడు క్లాస్మేట్స్ట, వాడు చెప్పాడు. ఒక కొడుకు కూడా ఉన్నాడట, ఆ పిల్లవాడిని ఏదో హాస్టల్లో చేర్పించిందట అని ఇంకొకరు. నే మొహం అదేమి కాదు, వాళ్ళు దేవదాసీలుట. సౌదామిని తల్లి అమ్మమ్మ వృత్తి చేసేవాళ్ళట. ఇప్పుడు దేవదాసీలు లేరు కాబట్టి సౌదామిని ఏ ప్రభువుకో దాసైందిట. వాళ్ళకి పెళ్ళిళ్ళు ఎలా అవుతాయి? ఏమో, ఏదైతే ఏంలే, కొద్దిగా ట్రై చేస్తే వాళ్ళలో పడవచ్చు. All the best. ఇలాంటి అసహ్యకరమైన సంభాషణలు అప్పుడప్పుడు నా చెవిని పడుతూ ఉంటే సౌదామిని మీద జాలితో నా హృదయం నిండిపోయేది. నీకు తెలుసా సుజా, సౌదామిని వాళ్ళు భోగం వాళ్ళుట. ఏనాడు తన బ్రెయిన్తో ఆలోచించడానికి ప్రయత్నించని బద్ధకస్తురాలు ఉమా అంది ఓ రోజు. అని ఎవరన్నారు ఉమా? వెంకట్రావా, కుటుంబరావా? సీరియస్గా అడిగాను. మన కుముదిని వాళ్ళ బావగారు చెప్పారట అంది. కుముదిని మా సెక్షన్లో అందరికన్నా వయసులో పెద్దది. ఆమెకి ఏ పని రాదు. వచ్చిన పని చేయటానికి ఆవిడ శరీరం సహకరించదు. భారీ శరీరం ఆవిడది, దానికి తోడు అనారోగ్యం.
ఏ పని లేకుండా పని చేస్తున్న వాళ్ళను కూడా తన అనవసరమైన వాగుడుతో డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. ఆవిడ స్థూలకాయం, పైగా అనారోగ్యం కారణంగా భర్త వదిలేశాడు. చూసే వాళ్ళందరి దృష్టిని ఆకర్షించడం కోసం ఆవిడ రోజు మొహానికింత పసుపు రాసుకుని నుదుట అర్ధ రూపాయంత కుంకుమతో అందరికీ పవిత్ర భావాన్ని కలుగజేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. పవిత్రత రూపంలో కాదు, మనసులో ఉండాలన్న కనీస జ్ఞానం ఆవిడకు ఉండుంటే తోటి స్త్రీ పట్ల ఇలాంటి అసభ్యకరమైన ఆరోపణ చేసి ఉండేది కాదు అనిపించింది నాకు. పాపం సౌదామిని, తన పట్ల జనాలు చేసే ఈ విమర్శలు, అల్లుతున్న రకరకాల కథలు ఆమెకు తెలుసో లేదో, కానీ ఆమె ఎప్పుడూ చిరునవ్వుతో కనిపిస్తుంది. టైం ప్రకారం రావటం, టైం ప్రకారం వెళ్ళటం, అందరితో చిరునవ్వుతో మాట్లాడటం, ఒక్క పైసా కూడా అనవసరంగా ఖర్చు చేయకపోవటం ఆమె ప్రత్యేకతలు. ఆమె మొహంలో తనకింకా పెళ్లి కాలేదన్న దిగులు, అవుతుందో లేదోనన్న సందేహం తాలూకు బాధ నేనెప్పుడూ గమనించలేదు. ఎంతసేపు మాట్లాడినా సినిమాలు, రాజకీయాలు, విద్య ఇలాంటి విషయాలు తప్ప ఏనాడు తన వ్యక్తిగత విషయాలు ఇతరులకు చెప్పటం, ఇతరుల వ్యక్తిగత విషయాలు ఆమె అడగటం లాంటివి చేయదు. ఎప్పుడన్నా నిన్నందరూ ఇలా అంటున్నారు సౌదామిని, అసలు నీ సమస్య ఏంటి అని నాకు అడగాలనిపించినా నాకు ధైర్యం సరిపోలేదు. సౌదామిని జీవితం ఓ పజిల్. ఆ పజిల్ విప్పాలని అందరూ ప్రయత్నించినా ఓటమి ఎదురవటమే. మూసి ఉంచిన గుప్పెట లాంటి ఆమె జీవితంలో ఉన్న ఆ రహస్యం ఛేదించాలని ఎందరూ ఎన్ని విధాల ప్రయత్నించినా పరాజయమే. ఈ జయాపజయాలతో పనిలేని సౌదామిని తను ఎంచుకున్న మార్గంలో గంభీరంగా పయనిస్తూ తను చేరవలసిన గమ్యాన్ని చేరుకుంది. నాకు చాలా సంతోషం కలిగింది. సౌదామిని పెళ్ళి ఎంత బాగుంది ఇలా ఊహిస్తూ ఉంటే. పెళ్ళికి చాలామంది రావన్నారు. ఈ ముసలమ్మకు పెళ్ళేమిటండి, పీటల మీద షష్ఠి పూర్తి జంటను చూసినట్టు ఉంటుంది, మేము రాం అన్నారు. వెళ్దాం, ఈ అందాల వృద్ధకన్యను చేసుకునే ఆ మహానుభావుడు ఎవరో చూద్దాం అన్నారు మరికొందరు. ఎవరేమన్నా ఆ కళ్యాణ ఘడియ రానే వచ్చింది. నేను పెళ్లికి వెళ్ళాను. పట్టు చీరలో నుదుట కళ్యాణ తిలకంతో, కళ్ళ నిండా కోటి కాంతులతో పెళ్లి పీటల మీద కూర్చుంది సౌదామిని. పెళ్లి కొడుకు పెద్దవాడే, ఏ రెండో పెళ్లివాడో అయి ఉంటాడు. నా వెనకాల ఎవరో అంటున్నారు. ఆ మాటలు నన్నంత బాధించలేదు. పెళ్లి కూతురుగా మారిన సౌదామిని కళ్యాణ మంటపంలో కూర్చుని వేదమంత్రాల మధ్య మంగళసూత్రం కట్టించుకుంటున్న ఆ పూర్వ సన్నివేశం నాకెంతో నయనానందకరంగా, మహత్తరంగా అనిపిస్తోంది. వృద్ధకన్య పెళ్లి కాదా అని పురోహితులు మంత్రాలు తప్పు చదవటం లేదు, మల్లెపూలు గుబాళించక మానలేదు, అగరొత్తులు పరిమళం వెదజల్లక ఊరుకోలేదు, సన్నాయి వాయిద్యంలో అపశృతులు రాలేదు. అంతా యథావిధిగా జరుగుతోంది. సౌదామిని తల్లిదండ్రులు కన్యాదానం చేయటం, వధూవరులిద్దరూ జీలకర్ర బెల్లం తల మీద పెట్టుకోవటం, సూత్రధారణ, తలంబ్రాలు వగైరా తతంగం అంతా జరుగుతోంది.
కుక్కల మురుగుళ్ళకి, తోడేళ్ల అరుపులకి, కీచకుల ఆకలి చూపులకి, తోటి స్త్రీల జాలి చూపులకి, వెటకారాలకి, విమర్శలకు అన్నింటికీ అతీతంగా సౌదామిని అనేక రకాల అనుభవాలను, మానసిక క్షోభను, అవమానాలను చిరునవ్వుతో భరించిన సౌదామిని పెళ్లి కూతురయ్యింది. నలభై ఏళ్ల వయసు దాకా ఆమెకు పెళ్లి కాకపోవటానికి కారణం వరకట్నం కావచ్చు, పెళ్లి కొడుకులకున్న గొప్ప గొప్ప ఆశలు కావచ్చు, ఆమె తండ్రి నిస్సహాయత కావచ్చు, అన్నల స్వార్థం కావచ్చు, ఈ సమాజం కావచ్చు. జీవితం అంటే పెళ్ళొక్కటే కాదు, పెళ్ళి అనేది ఓ మలుపు, అది గమ్యం ఎన్నటికీ కాదు. అయితే నాకెందుకో ఇప్పుడు అనిపిస్తుంది, పెళ్ళి అందరి జీవితానికి ఓ మజిలీ అయితే సౌదామిని జీవితానికి అదే గమ్యం కాబోలు. అందుకే ఆలస్యంగా తన గమ్యాన్ని చేరింది కాబోలు. ఏది ఏమైనా సౌదామిని ఓ ఇంటికి ఇల్లాలయ్యింది. నేను దగ్గరగా వెళ్ళి నా చేతిలోని గిఫ్ట్ ప్యాకెట్ సౌదామిని చేతికి అందించి wish you a happy married life అన్నాను. ఆమె సంతృప్తి నిండిన కళ్ళతో నా వైపు చూస్తూ thank you అంది. నేను మిగతా వారికి దారిచ్చి వెనక్కి వెళ్ళి దూరం నుంచి ఒకసారి కళ్యాణ మండపం వైపు చూశాను. కొబ్బరి మట్టలతో అపురూపంగా మలచిన ఓ కళాఖండం అది. ఆడపిల్ల జీవితానికి నిండుతనాన్ని ఆపాదించి నూరేళ్ల ఆమె జీవితాన్ని శాసించి భవిష్యత్తును నిర్ణయించే ఓ వేదిక. ప్రతి ఆడపిల్ల జీవితంలో ఓసారన్నా అందులో ఆసీనురాలై ఆ వేదిక నిర్ణయించే భవిష్యత్తు కోసం ఎన్నో కలలు కంటుంది. ఆ కలలు కొందరికి మధుర స్వప్నాలైతే మరికొందరికి దుస్వప్నాలవుతాయి. మరికొందరు ఆ వేదికను అలంకరించే అదృష్టానికి నోచుకోరు. అలాంటి వాళ్లను సమాజం చిన్నచూపు చూడటం, అవమానించటం నాగరికతకు పరాకాష్ట. మనిషి అంతరిక్షంలో జీవించటానికి సన్నాహాలు చేస్తున్న ఈ యుగంలో కూడా ఆడపిల్ల ఎన్ని వేదికలెక్కి ఎంత ప్రగతి సాధించినా కళ్యాణ మంటపం అనే వేదికను ఎక్కనందుకు కాకుల్లా పొడిచి పొడిచి ఆమె మరణానికి పరోక్షంగా కారణమవుతున్నారు. అలాంటి అవమానాలను, వేదనను చిరునవ్వుతో భరించి చివరికి విజయాన్ని సాధించిన సౌదామిని తనలాంటి ఎందరో ఆడపిల్లలకు స్ఫూర్తిగా, ఆమె జీవితం అందరికీ ఓ ఆదర్శంగా. శభాష్ సౌదామిని. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.